హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఏటికొప్పాకి వెళ్తున్నాం. చూడండి, మా చిన్న పాప ఎదురు వచ్చింది. మేము వెళ్తున్నాం. అనకాపల్లి జిల్లాలోని యలమంచిలి వైపుగా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఊరు అనమాట, ఏటికొప్పాక ఊరు అని. ఏటికొప్పాక అనే ఊరు వుడెన్ హ్యాండీక్రాఫ్ట్స్కి చాలా ఫేమస్. అయితే ఒకసారి ఈ నేమ్ చాలాసార్లు విన్నాను. చిన్నప్పుడు నా దగ్గర లక్క బొమ్మలు ఉండేవి. సో ఆ ఉద్దేశంతో నాకు కూడా చాన్నాళ్ళ నుంచి కొనుక్కోవాలని ఉందని అక్కడికి వెళ్ళాము. గ్రామం చూడండి, పల్లెటూరు ఎంత బాగుందో. ఊర్ల మధ్యలోనే పెట్టారు. షాప్కి అయితే వెళ్ళాం. వెళ్ళినాక అక్కడ చాలా రకరకాల బొమ్మలు ఉన్నాయి. అసలు ఒకటి పట్టుకుంటే ఇంకా చాలా అన్నీ కొనుక్కోవాలనిపించేలాగా రకరకాల లక్క బొమ్మలు. బ్యాండ్ మేళం వాయిస్తున్నట్టు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, చెక్కతో తయారు చేసిన కృష్ణుడి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామిది వీణ, ఇవన్నీ నిజంగా చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మేము ఫస్ట్ ఒక షాప్లోకి వెళ్ళి అందులో నచ్చినవి కొన్ని తీసుకున్నాం, ఎక్కువ తీసుకోలేదు. ఒక 4 to 5 items తీసుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి వేరే షాప్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా కొన్ని చూసాను. అక్కడ కూడా కొన్ని తీసుకున్నా నచ్చినవి. చూడండి, షర్ట్ డిజైన్లో ఉన్న కీ హ్యాంగర్. ఇవి చూసే కొద్దీ ఇంకా చాలా కొనాలనిపిస్తుంది, ఎందుకంటే అంత అందంగా ఉన్నాయి. నిజంగా ఎంత కష్టపడి చేసి ఉంటారు కదా. అయితే అక్కడ ఒకరిని కనుక్కుంటే మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ కూడా అక్కడే ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూసాము. నిజంగా ఇక్కడ ఒక 300కి పైనే విమెన్ వర్క్ చేస్తున్నారు. నిజంగా ఇది ఒక మంచి అవకాశం అన్నమాట వాళ్ళకి. ఇంట్లో ఉంటూనే వాళ్ళ ఇంటి పనులు చేసుకుంటూ, పక్కన ఆ గ్రామంలో ఉన్న వాళ్ళే ఇంటి పనులు చేసుకుంటూ అలా వచ్చి ఈ పని చేస్తున్నారు. సో నాకు కావాల్సిన వరకు కొన్ని తీసుకున్నాను. ఈ ఆటో అయితే నాకు బాగా నచ్చింది, కానీ తీసుకోలేదు. అన్నీ తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, చిన్న స్కూటర్, చిన్న హట్, అమ్మాయి బొమ్మలు, కాయగూరలు అమ్ముతున్న ఆవిడ, బర్డ్స్, రోకలి దంచుతున్న ఆవిడ, ఒక బుల్లక్ కాట్ అన్నమాట. కోలాటం కొడుతున్న అమ్మాయి చాలా నచ్చింది. అండ్ ఇంకా ఈ యాచ్ కూడా తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. Okay friends, that's all for today. Bye.